అయినటువంటి కొన్ని మాటలు నేను మీద పంచుకుంటాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అదే ప్రకారంగా అది తగ్గించినా పర్లేదు కానీ ఇది పెట్టు బాబు, మోనిటర్ పెట్టు, ఒకవేళ తగ్గిస్తే కనుక నాకైనా వినపడుతుంది. అదే ప్రకారంగా మరి వెదకి నెల మొత్తం అందరు లేచిపోయారు. లేచిపోయిన దైవజనులందరికీ వందనాలు. తర్వాత మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సువర్ణరాజు గారికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. సువర్ణరాజు నాకు చాలా కాలం నుంచి తెలుసు. ఎందుకనంటే రెండు వేల నాలుగో సంవత్సరంలో అక్క ఎస్తేరు ఈ దేశానికి వచ్చినప్పుడు ఆ యొక్క మా రూమ్కే వచ్చింది. అక్కడ నుంచి వారి కుటుంబంతో మాకు ఒక అవినాభావ సంబంధాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. తర్వాత కుమారి వీళ్ళంతా తర్వాత తర్వాత రావడం, వీళ్ళంతా కూడా కలిసి మేము చాలా కుటుంబంగా ఉండటం అనేది జరిగింది. వారితో మాకు అట్టి పరిచయం ఉంది. అదే కాకుండా మరి దేవుని సన్నిధిలో ఈ రోజున దైవ సేవకులు ఇక్కడ లేకపోవటం చాలా దురదృష్టకరం. ఎందుకనంటే ప్రభు అయిన యేసు సిలువను మోస్తూ వెళ్తూ ఉన్నప్పుడు యేసును ఉమ్మవేసే వాళ్ళు వచ్చారు, ఆయన్ని ముఖం మీద గుద్దే వాళ్ళు వచ్చారు, వెంట్రుకలు పెరికివేస్తూ ఉన్నారు, ఆయన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అన్ని పెడుతున్నప్పటికీ కూడా ఆయన ఏమంటాడంటే, అయ్యా వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు కనుక వీరిని క్షమించండి అని. కొన్నిసార్లు మనుషులుగా మనుషుల్లో తప్పులు ఆ తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. సందర్భాలు వచ్చినప్పుడు మనము మనల్ని మనం తగ్గించుకోలేకపోతే సేవకునిగా ముందుకు సాగి వెళ్ళలేం. నాకంటే అవమానం పడినోడు ఈ భూమి మీద ఎవడో లేడు. అయినప్పటికీ నేను ఎక్కడ తగ్గలా. ఎందుకనంటే నేను చూస్తున్నవాడు నా దేవుడు, నన్ను నిలబెడతాడనే ధైర్యం నాకుంది. అలా నిలబడుకుంటూ రాగలిగాను. అలాగనే మనల్ని మనం తగ్గించుకోవాల్సిన బాధ లేదు, లేకపోతే మనల్ని మనం హెచ్చించుకొని మనము వేరైపోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకనంటే ఏ తాడు కూడా తెగిపోయే వరకు లాగొద్దు అంటారు. అంటే తెగిపోయిన తర్వాత అది ముడే, అది ఏకతాడుగా ఉండదు, దాంట్లో బలం అంతకంటే ఉండదు. కనుక ఎప్పుడైనా సరే ఏ వ్యక్తి అయినా ఆలోచించాలి ఏంటంటే, తెగిపోకముందే దాన్ని పట్టుకునే విధంగా ముందుకు సాగి వెళ్ళాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ ఈ మాటలు చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మనం సేవకులుగా ఉండి ఎదుటి వారికి కొన్ని మాటలు మనం చెప్తా ఉన్నప్పుడు చెప్పే మాటల్లో కొంచెమైనా మనం పాటించాలి. పాటించి సమాధానమును మించిన వేరొక మాటలు ఏమీ లేవు. ఎందుకంటే దేవుని వాక్యమే సమాధానంతో కూడింది. ఆయనే తగ్గించుకున్నాడు, ఆయనే తన్ను తను తగ్గించుకొని మరణమైపోయినంతగా ఆయన తగ్గించుకున్నాడు. ఎంత ఎంత త్యాగాన్ని ఆయన చేశాడు అని అంటే, ఆయనకు మాదిరిగా ఉన్నట్టు మనం కనీసం ట్వంటీ పర్సెంట్ అయినా మనం చేయగలిగేటువంటి వారిగా ఈ భూమి మీద ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన అభిషేకించబడినాడు కదా. అభిషేకానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత రెండు మాటలు నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. అభిషేకం అనేది ఎంత ప్రాముఖ్యమైంది, ఆత్మ అనేది ఎంత ప్రాముఖ్యమైంది అని అంటే, ఈ బైబిల్ గ్రంథంలో చాలామంది అభిషేకించబడిన సేవకులు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, అలాగే ప్రవక్తలు ఉన్నారు. అందులో ఒక ఆయన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట నేను చదువుతున్నాను చూడండి. రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి ఆ తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదువో దాన్ని నడుగుమని చెప్పగా, ఎలీషా ఆ నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నాకు నా మీదకి వచ్చినట్లు దయచేయమని కోరుకున్నాడు. అర్థమైందా? నువ్వు వెళ్ళిపోతున్నావు కనుక నీ సమస్త అంతా నాకు ఇవ్వు ప్రభువా, లేకపోతే నువ్వు వెళ్ళిపోతున్నావు కనుక నువ్వు చేస్తున్నటువంటి పరిచర్య మొత్తం అంతా నా చేతిలో పెట్టు అని అలా ఆయన ఏం కోరుకున్నాడు అంటే ఆత్మ రెండు పాళ్ళు. ఎందుకంటే ఆయన ఒక్క పాలే తీసుకున్నాడు. ఎవరు? ఏలియా. ఏలియాకి దేవుని యొక్క ఆత్మ మాత్రమే ఉంది. ఎలీషాకి ఏముందో తెలుసా? ఏలియా ఆత్మయు దేవుని ఆత్మయు. అనగా ఆయన పొందుకున్నదేంటి? రెండాత్మ కలిగిన వాడిగా ఆయన తన పరిచర్యను ప్రారంభించాడు. పరిచర్యను ప్రారంభిస్తూ ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఒక సందర్భం ఆయన ఉన్నటువంటి ఆ ప్రా వాతావరణంలో యెరికో ప్రాంతంలో, అమ్మక దయచేసి మీరు వాక్యాన్ని వింటే ఇలా చూడండి, లే వెళ్ళిపోయే వారిని చూడాలంటే అలా చూడండి, కనుక ఇక్కడ ఉన్నారు కనుక మాటలు వినండి. అయితే యెరికోలో వారు నివాసం చేస్తూ ఉంటే, నివాసం చేస్తున్నటువంటి వారు బ్రతకాలంటే నీళ్లు కావాలి కదా. నీళ్లు పాడైపోయాయి, చేదు నీళ్ళు, జబ్బు నీళ్ళు. అయితే అక్కడికి వచ్చిన తర్వాత రెండు ఆత్మలు పొందిన తర్వాత వాళ్ళు నివాసయోగ్యంగా ఉన్నటువంటి ప్రాంతంలో వారు నివాసించాలని వెళ్తున్నప్పుడు వారికి ఎదురైంది ఏంటంటే చేదు అనుభవం. నీళ్లు మంచిగా లేవు, నీళ్లు చెడిపోయినటువంటి నీళ్లు, చెడిపోయినటువంటి నీళ్లు తాగి మనుషులు బ్రతకలేరు. కనుకని ఆయన అంటున్నాడు, అయ్యా ఇక్కడ నీళ్లు మంచిగా లేవు, కానీ కన్నా నీళ్ళని ఏం చేయాలి అంటే ఆయన నీటిని మంచినీటిగా మార్చేశాడు. మనం యెరికో వెళ్ళినప్పుడల్లా ఆ కెనాల్లో ఉన్నటువంటి నీళ్లు తాగుతూ ఉంటాం కదా, అది ఎప్పుడో ఫ్రిడ్జ్లోంచి వచ్చినట్లుగా ఏదో చక్కెర కలిపినటువంటి నీళ్లుగా చక్కని మాధుర్యంగా ఆ నీళ్లు ఉండటానికి కారణం ఏంటంటే ఒకప్పుడు అలాంటి ఎలాంటివేవి. దేవుని వాక్యం కూడా అంతే. దేవుని వాక్యం కూడా చెడిపోయినదిగా ఒకవేళ ప్రజలకు నువ్వు పంచితే ఆ చెడిపోయినటువంటిది తాగిన ప్రతి ఒక్కడు పాడైపోతాడు. అందుకే నువ్వు దాన్ని మాధుర్యంగా మార్చి నీ ప్రజలకు నువ్వు అందించగలగాలి. అర్థమైందా? దేవుని మాట నీ ప్రజలకు నువ్వు అందిస్తూ ఉన్నప్పుడు ఆ మాట నువ్వు ఎలా ఇవ్వాలి అని అంటే మాధుర్యంగా దేవుని ప్రజలకు అందించగలగాలి. యెరికో ప్రజలు ఈరోజు వరకు చక్కని మంచినీళ్ళు తాగుతున్నారు అని అంటే కారణం ఏంటంటే అన్నమాట, ఆ రోజున ఆయన ఆత్మ పొందుకున్న తర్వాత మొదటి కార్యం ఆయన చేశాడు, నీళ్లను మంచినీళ్ళుగా మార్చేశాడు. దేవుని యొక్క మాట ఈ రోజున ఆయన చేస్తున్నటువంటి ఆ మాటలను బట్టి చూస్తూ ఉంటే ఒక ఎదవరాలు వచ్చింది. అయ్యా, నా కుటుంబంలో నా భ నా భర్త నీదొక శిష్యుడిగా ఉన్నాడు. ఒకప్పుడు ఒకప్పుడు నీ శిష్యుడిగా ఉన్నటువంటి నా భర్త నా భర్తకి ఒకప్పుడు అప్పు చేశాడట. ఆ అప్పును తీర్చమని నాకున్నటువంటి నా ఇద్దరు బిడ్డలను తీసుకుని వెళ్ళిపోతామని వచ్చారు వాళ్ళు. కనుక నన్ను ఏం చేయమంటావని ఆమె వచ్చి ఆయన అడుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సందర్భం చాలా లోతైనటువంటి మాటలు, కానీ ఆ మాటల్లో నేను వెళ్ళను. కానీ ఆయన అంటున్నాడు, అయితే నేనేం చేయాలో చెప్పు అంటే అప్పు తీర్చడానికి ఏదైనా మార్గం చూపించండి అంటే ఆయన ఏమంటున్నాడంటే, నీ ఇంటిలో ఎక్కడైనా కుండలు ఉంటే ఆ కుండలు సమకూర్చుకొని నీ ఇంటిలో నీ కుండలలో నీకు ఆ నీ నువ్వు ఏదైతే నీ ఇంటిలో కొంచెం నూనె ఉందో ఆ నూనెను నింపమంటున్నాడు. ఆ నూనెను నింపుతూ ఉంటే మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి కుండలన్నీ తీసుకొని వచ్చి ఆ నూనెను నింపి అయిపోయి నాయన ఇక్కడ ఎక్కడ కుండలు ఖాళీగా లేవంటే అన్నాడు. అయితే ఇప్పుడు ఇక్కడ నూనె ఆగిపోయి ఉంది కాక. అంటే ఆయన తనకున్నటువంటి లోటు ఏంటి అని అంటే విశ్వాసం లేదు. అర్థమైందా? విశ్వాసహీనతగా ఉంది. విశ్వాసహీనత బైబిల్ మన దగ్గరున్నా అర్థమైందా? ఇద్దరు బిడ్డలు ఎవరో తెలుసా? ఆమెను పోషిస్తున్నవారు. భర్త చనిపోయిన తర్వాత ఆవిడికి పోషణ ఎవరంటే ఇద్దరు బిడ్డలే. ఆ ఇద్దరు బిడ్డలు ఎవరు? దేవుని వాక్యం మనలను ఆత్మీయంగా పోషిస్తూ ఉంది. పోషిస్తున్నటువంటి దాన్ని సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే నేను దీన్ని తీసుకొని వెళ్ళిపోతానని అడుగుతున్నాడు. అర్థమైంది? నీ దగ్గర ఏదైతే నీకు ఆధారంగా ఉందో, ఏ దేని వల్లనైతే నువ్వు బ్రతుకుచున్నావో నీ ఆధారాన్ని నేను తీసేయబోతున్నాను అడుగుతూ ఉంటే దేవుని బిడ్డలైన వారు ఆ యొక్క సేవకుని దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏం చేయమంటావు అంటే అని అంటున్నాడు. నీ కుండలు ఒకటే కాదు, చుట్టుపక్కల కుండలన్నీ నింపేస్తాను తీసుకురమ్మంటున్నాడు. దేవుని అభిషేకం ఎలాంటిదంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను నింపడానికి సిద్ధ మనసు కలిగి అటు అభిషేకం కలిగిన వాడు దేవుని సేవకుడు.
ఆమేన్. అదే కాకుండా ఇంకొక మాటను మనం చూడగలిగితే, అలాగే సునేమిరాలోకి ఆమె ఇంటికి చేర్చుకుంటా వస్తూ ఉంది. ఆయన ఇంటికి చేర్చుకుంటా వస్తూ ఉంటే ఇంటికి చే వచ్చినప్పుడల్లా ఆయన చక్కని భోజనాలు పెట్టి పంపిస్తూ ఉంది, మర్యాద చేస్తూ ఉంది. ఆమెకు గర్భము లేదు, బిడ్డలు పుట్టలా. అయితే ఆమెకి బిడ్డలు దరి ఇవ్వడానికి ఆయన దగ్గర ఎటువంటి శక్తి ఉందన్నమాట? గర్భమును తెరవడానికి కలిగిన ఆత్మ ఆయన దగ్గర ఉంది. కానీ ఆ తర్వాత ఆ బిడ్డ చనిపోతే తిరిగి బ్రతికించటానికి కావలసిన ఆత్మశక్తి కూడా ఆయన సేవకునికి ఉన్నటువంటి బలం ఎలాంటిది అంటే, అభిషేకానికి ఉన్నటువంటి బలం ఎలాంటిది అంటే, నీకు బిడ్డలు కావాలంటే బిడ్డలను ఇవ్వగల శక్తి ఉంది. ఒకవేళ ఆ బిడ్డ చచ్చిపోతే తిరిగి బతికించగల శక్తి కూడా ఆయనకుంది. అదే కాదు, నయమాను వచ్చాడు ఒకరోజు. నయమాను వస్తే కుష్ఠరోగంతో వస్తే వాడిని ముట్టకుండా వాడితో మాట్లాడకుండా ఒక సేవకుని వెళ్ళి చెప్పరా, యోర్దాను నదికి వెళ్ళి స్నానం చేయమని చెప్పమని ఒక మనిషిని పంపిస్తే, మనిషికి ఇచ్చిన మాటను బట్టి కూడా ఆయనలో ఉన్న అభిషేకం ఏం చేసిందంటే కుష్ఠరోగిని పరిశుద్ధుడిగా మార్చగలిగింది. అంటే అభిషేకానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. అదే కాదు, ఒకరోజు శత్రువులు కూడా నీకు కూడా తిరుగుతూ ఉంటారు. శత్రువులు కూడా నిన్ను ఏం చేస్తారంటే ఎప్పుడు దెబ్బ కొడదామని చూస్తూ ఉంటారు. ఎలీషా దగ్గరకు కూడా శత్రువులు వచ్చారు. ఆయనకు వచ్చిన శత్రువులు ఎలాంటి వాళ్ళు అంటే, ఒక ఆ రాజ్యంలో ఇశ్రాయేలు దేశం మీదకి ఎవడైనా కనుక శత్రువు రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎలీషా రాజుకి కబురు పంపించేవాడు, పలానా రోజు మన శత్రువులు మన మీదకి రాబోతున్నారు కనుక ఆ మార్గము గుండా మీరు వెళ్ళొద్దు అని ఆయన వాళ్ళకి తెలియపరుస్తూ ఉంటే ఇజ్రాయేల్ తప్పించుకుని ఇంకొక మార్గం గుండా వెళ్తూ ఉండేవారు. వీళ్ళకు దొరికేవారు కాదు శత్రువులకి. అలా దొరకకపోతే వాళ్ళు ఆలోచన వచ్చింది, ఎందుకని ఇశ్రాయేలీలు మన చేతికి చిక్కట్లేదు, ఎందుకు దొరకటం లేదు? కారణం ఏంటంటే, ఒక ఆయన అంటాడు, అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త ఏం చెప్తున్నాడు అంటే తన దేశ నాయకుడు అయినటువంటి రాజుకు చెప్తున్నాడు, ఆ జాగ్రత్తగా ఉండమని, వాడిని బట్టి ఆ దేశ ప్రజలు మనకు దొరకటం లేదంటే అని అంటాడు. అయితే వాడిని తీసుకురండి, వాటి సంగతి ఏదో తేల్చేద్దామంటే వెళ్ళి ఆయన చుట్టూ కూడా ఆ శత్రువు సైన్యం మోగ వేసేస్తే అక్కడ శిష్యుడు బయటకు వచ్చి ఉదయాన్నే చూస్తాడు, రా ఆ యొక్క శత్రు సైన్యం అంతా వాళ్ళని చుట్టి ఉంది. చుట్టూ ఉంటే ఆయన అంటున్నాడు, రాజుగారి దగ్గరికి వెళ్ళంటే, ఆ సేవకుని దగ్గరికి వెళ్ళంటున్నాడు, అయ్యా మనం అయిపోయాం, ఇక ఈరోజు తర్వాత మళ్ళీ మనకి సమస్య లేదు, మనల్ని వేసేస్తారంటే ఆయన అంటున్నాడు, ఓరి పిచ్చోడా, అదే కాదు, ఆయన వాళ్ళ వెనకాల ఉన్న సైన్యాన్ని నువ్వు చూడలేదా? వాళ్ళ వెనకాల సైన్యం చూడు నువ్వు. అంటే దేవుని యొక్క సేవకుడు నీ శత్రువు నీ మీద పన్నాగం పండితే, దాని వెనక దేవుని శక్తి ఎలాంటిదో, దేవుని యొక్క ప్రణాళిక ఏంటో చూడగలిగిన ఆత్మ కలిగిన వాడు దేవుని సేవకుడు. అర్థమైందా? అలాగనే కాకుండా ఆయన అంటున్నాడు, ఎవడైతే నీ మీదకు వస్తాడో వాళ్ళందరి కళ్ళు, అమరీల యొక్క కళ్ళన్నీ క్లోజ్ చేశాడు. వారికి కనబడలేదు. ఎలీషా ఎక్కడున్నాడో తెలియదు, ఎలీషా గృహం ఎక్కడ ఉందో తెలియదు. వచ్చారు దగ్గరికి, కానీ వాళ్ళ దగ్గరికి రా చేరలేకపోయారు. కారణం ఏంటంటే ఆయన నీవు దాగి ఉండునట్లుగా, నిన్ను కావలి కాయినట్లు దేవుని దూతలు నిన్ను ఏం చేస్తాయంటే పట్టుకొని నీ దగ్గర కొన్ని శత్రువు చేరకుండా ఆపగలుగుతాయి. అంటే ఇప్పుడు దేవుని అభిషేకము ఉంటే కనుక ఒక సేవకుని ద్వారా ఎన్ని అద్భుత కార్యాలు జరుగుతాయో మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకే ఈ రోజున అభిషేకించబడిన మరి సువర్ణరాజు గారికి నేను ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, అట్టి అభిషేకాన్ని నువ్వు ముందుకు సాగించుకుంటూ వెళ్తూ ఉంటే ఎన్ని సమస్యలు మన మీదకి వచ్చినా పర్వాలా, ఎంతమంది మనలను వెంటాడినా పర్వాలా, ఎంతమంది మనల్ని దూషించినా పర్వాలా, ఎంతమంది నిన్ను ద్వేషించినా పర్వాలా, ఎంతమంది నిన్ను ఇబ్బంది కలిగించినా పర్వాలా, కానీ నీ దేవుడు అనేవాడు ఉన్నాడు చూస్తావు, నిన్ను ఎప్పుడు నిన్ను వెంట పట్టుకుని ఉంటాడు. నీ వెనుక ఆయన దూతలను కనుగొన్నాడు. అర్థమైందా? ఎలీషా అంటున్నాడు, వాటి వెనకున్నటువంటి సైన్యాన్ని చూడు ఒకసారి అంటే వీడి కన్నులు తెరువు ప్రభా అంటున్నాడు. వీడి కన్నులు తెరువు, నీ యొక్క శక్తి ఎలా ఉంటుందో. దేవుని దగ్గరే పనిచేస్తున్నాడు, దేవుని సేవకుని దగ్గరే పనిచేస్తున్నాడు శిష్యుడు. కానీ తన మహిమను చూడలేకపోతున్నాడు. కానీ తన సేవకుడైనటువంటి ఎలీషా చూడగలిగాడు. ఎందుకనంటే ఆయన పొందుకున్నది ఈ లోకంలో ఉన్న వాటిని ఏది అడగలేదు. కానీ ఆయన అంటున్నాడు, నీ ఆత్మ నాకు కావాలి, దేవుని ఆత్మ కూడా కావాలి. ఈ రెండు ఆత్మలు నాకు ఇవి సరిపోద్ది, వాటిని నెట్టుకుని బతికేస్తా వెళ్ళిపోతా. ఇది దేవుని యొక్క సేవకునికి ఉన్నటువంటి అభిషేకపు యొక్క శక్తి అలాంటిదని ఈ రోజున దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఈ మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి ఈరోజు సేవకునిగా ప్రతిష్ఠించబడినటువంటి ప్రియుడు సువర్ణరాజు గారు ఇటు అభిషేకంతో కూడా ముందుకు వెళ్ళాలని నేను కోరుతున్నాను, నేను ఆశిస్తూ ఉన్నాను, నేను దీవిస్తూ ఉన్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.